ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఒకళ్ళన్నా చేయెత్తుతారా పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా ఒక్క పాపం కూడా చేయలేదని? దమ్ముంటే చేయొద్దండి, ఒక్క పాపం కూడా చేయలేదని. పొరపాటున చెయ్యి ఎత్తితే అదే పెద్ద పాపం అయిద్ది. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు చేయలేదని చెయ్యి ఎత్తావంటే వాక్యం అబద్ధమైపోయిద్ది. మనము పాపము చేయలేదని చెప్పుకునేడలో ఆయనను అబద్ధీకునిగా చేసిన వారం అగుతాం. వాము, ఇది పెద్ద పాపం. లేదన్నయ్య, చిన్నయో పెద్దయో కొన్ని పాపాలు నా జీవితంలో ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరిగా చేతులు ఎత్తాలి మీరు. చిన్నయో పెద్దయో కొన్ని తప్పులు పాపాలు నా దగ్గర కూడా ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. స్తోత్రం చెప్పండి. ఎందుకు పాపం చేసినందుకా? సరే పర్వాలేదులే, యథార్థం చెప్పారు కాబట్టి చేతులు ఎత్తారు, సంతోషం. అంటే అందరము పాపం చేశాం. ఎందుకు చేశారు? నిర్భయంగా చేయెత్తారు, ఎంత ధైర్యం మీకు! పాపం చేశానని చేయెత్తావు, ఎందుకు చేశావు? ఎందుకు చేశావు అడుగుతున్నా, చెప్పు, ఆన్సర్ చెప్పు. ఎందుకు చేశావు? ఎందుకు చేశానంటే ఆ టైం అట్టు వచ్చింది చేసేసా. నీకు తెలియదా చేయకూడదని? నిజం చెప్పు, నీకు తెలియదా? తెలిసి ఎందుకు చేశావు? ఎందుకంటే ఉండలేకపోయా. ఎందుకు ఉండలేకపోయావు? నా వల్ల కాలేదు. ఎందుకు కాలా? చేయకూడదని నీకు తెలియదా? తెలుసు. తెలిసి ఎందుకు చేశావు? నాకు తెలుసు చేయకూడదని, మరి ఏం చేద్దాం, అట్ట అయిపోయింది. అదే సమాధానం. ఇప్పుడు నీకు సమాధానం నేను చెప్తా, నువ్వు ఎందుకు చేసావో చెప్తా. నువ్వు చేసినందువల్ల వచ్చింది కాదు పాపం. పాపం అనేది నీలో ఉన్నందువలననే నువ్వు అది చేశావు. అది విషయం. ఎందుకు కొట్టారు? ఎందుకు కొట్టారు? ఏమో మొత్తానికి ఏదో బాగా అనిపించింది కొట్టా. జాగ్రత్తగా వినండి నేను చెప్పాయి. మీరు బాప్తీసం పొందడానికి వచ్చారు చాలామంది, అందుకని నేను ఇక్కడే కాదు, నేను నీళ్ళ దగ్గర తీసుకెళ్ళి కూడా అడుగుతా. మీరు అక్కడ పళ్ళికిలిస్తే ఇంటికి పంపిస్తా నేను. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే నేను. అందుకే నేను చెప్పే జాగ్రత్తగా వినాలా. వీటన్నిటిలో కొన్ని అడుగుతా. ఇంత మ్యాటర్ చెప్పి మొత్తం అడగను, ప్రసంగం అంతా చేయండి అని. ప్రసంగంలో కొన్ని కీలకమైనవి ఉంటాయి, వాటిని అడుగుతా, మీరు చెప్పాలి నాకు. చెప్తే ఇస్తా బాప్తీసం, లేకపోతే ఇవ్వను, మొహమాటమే లేదు. మళ్ళీ ఇప్పుడు కొంతమంది టెన్షన్ స్టార్ట్ అయింది, నాకు ఇస్తాడో ఈడో ఇస్తాడో ఈడో. టెన్షన్ పడవాకండి, అర్థం కాకపోతే అవగాహన కల్పించి ఇస్తాలే, మళ్ళీ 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 మైండ్ అడిపోయింది మళ్ళీ. అందుకని బాగా వినండి. ఎందుకంటే ఎందుకు మీరు వినాలంటున్నానంటే మిమ్మల్ని అడిగేవాడికి మీరు సమాధానం చెప్పాలి. రేపు బయటికి పోయిన తర్వాత ప్రతి ఒక్కడు క్వశ్చన్ చేస్తుంటాడు, అట్టెందుకు చేసావు, ఇప్పుడు ఎందుకు చేసావు, అప్పుడు ఎందుకు చేసావు అని. ఎవరు అడిగినా కూడా వాడికి ఆన్సర్ చేయడానికి నీకు చెప్తున్నా మ్యాటర్. పాపం ఎందుకు చేశావా నేను అడిగితే ఎందుకు చేశానో తెలియదు, జరిగిపోయింది అన్నావు. ఎందుకు జరిగింది, ఎందుకని నిగ్రహించుకోలేకపోయావు, ఎందుకని తమాయించుకోలేకపోయావు అంటే అది నీ వల్ల కాలేదు.
ఎందుకంటే పాపము నీ శరీరములోనికి నీకు తెలియకుండానే ఒక జబ్బులాగా ప్రవేశించింది. తల్లిదండ్రులకి హెచ్ఐవి ఉంటే పుట్టే బిడ్డకు వానికి తెలియకుండానే హెచ్ఐవి వైరస్ ఉన్నట్టు, శరీరములో నుండి ఒక రోగం ఎలాగైతే వాని నుండి పుట్టిన బిడ్డకు సంప్రాప్తం అవుతుందో పాప బీజము కూడా అలాగే సంక్రమించింది. దావీదు తను పాపం చేసినప్పుడు 51వ కీర్తనలో దేవుని ముందుకు పోయి ఏం చెప్పుకుంటున్నాడో తెలుసా? దేవా, నేను ఇప్పుడు పాపం చేసి పాపిని కావటం కాదయ్యా, నా పుట్టుకలోనే పాపమున్నది ప్రభా, నా పుట్టుకే తల్లి గర్భములో నేను పాపములోనే పుట్టాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించినది. టోటల్ బీజమే పాప బీజంతో నేను వచ్చేసాను నాయన, దాని ప్రభావం నాలో పనిచేసింది, ఈ ఘటనలో దాన్ని గెలవలేకపోయాను, ఓడిపోయాను, నా ఎందుకు కనికరపడమని దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రియులారా, మనము చేసినందున వచ్చింది కాదు పాపము. పాపం అనే బీజం మనలో ఉన్నందుననే మనం ఆ పని చేస్తున్నాం. మళ్ళీ ఒకసారి చెప్తాను, కొంతమంది బోధ మనం చేస్తే పాపం అన్నారు, చేయకపోతే పరిశుద్ధులం అన్నారు. లేదు, లేదు, లేదు. పాపం అనేది మన లోపల ప్రవేశించింది ఒక జబ్బు మాదిరి. కాబట్టి మనం ఆ పాపములో కొనసాగుతున్నాం, పాపం చేస్తున్నాం. ఇది మనకు తెలియకుండా మనలోకి వచ్చింది. ఇది మీకు అర్థం కావాలి బాగా. అంటే మన ప్రమేయం లేదు, మన నిమిత్తం లేదు, మన అమాయకులం. కానీ మన తల్లిదండ్రులు పాపులై ఉన్నందున ఆ పాపులకు జన్మించిన మనకు కూడా పాపం సంప్రాప్తమైంది. అందుకే మన మీద దేవుని కనికరం వచ్చింది, అందుకే మన మీద దేవునికి జాలి కలిగింది. అర్థమైందా? ఎందుకు కలిగిందంటే పాపము మనకు తెలియకుండా మన లోపలికి ప్రవేశించింది. అది మనలో పనిచేస్తున్నందున మనం అలాంటి పనులు చేస్తున్నాం. పాపం వాళ్ళకు తెలియకుండానే వచ్చిన జబ్బుకి వాళ్ళు ఎందుకు బలి కావాలి? కాబట్టి వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు పాపులైనందున, వాళ్ళు పాప బీజం కలిగి ఉన్నందున, తత్ఫలితంగా వాళ్ళు పాపం చేస్తున్నందున, వాళ్ళు చేస్తున్న చర్యలు వాళ్ళు ఎరుగకయే చేస్తున్నారు. వాళ్ళ లోపల ఆ పాప బీజం పనిచేస్తుంది. అందుకే సిలువ మీద అన్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు అన్నాడు. అర్థమైందా మీకు ఆ మాట ఎందుకన్నాడు? వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించని ఎందుకన్నాడో తెలుసా? వారు ఎరుగకయే పాప బీజముతో పుట్టారు. వాడికేం తెలుసండి వాడికి హెచ్ఐవి ఉందని? అమ్మా నాన్న కన్నారు వాడిని. తీర భూమి మీదకి వచ్చిన తర్వాత వాడు పెరుగుతూ ఉన్నాడు. ఆ వ్యాధి లక్షణాలు వాళ్ళలో కనపడుతున్నాయి, హెచ్ఐవి జబ్బు లక్షణాలు వాళ్ళలో కనపడుతున్నాయి. ఒక హెచ్ఐవే కాదులేండి, ఇప్పుడు హెచ్ఐవి అంటే మళ్ళీ అది ఉన్నోళ్ళు ఇబ్బంది పడతారు. హెచ్ఐవి పెద్ద సమస్య కాదు, రోగ నిరోధక శక్తి తగ్గే జబ్బు, అంతకుమించి ఏం లేదు. దానికంటే దాని బాబు లాంటి జబ్బులు చాలా ఉన్నాయి.
ఎవరైనా అలాంటి బలహీనతలో ఉంటే ఏం భయపడొద్దు. కొద్దిగా ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తికి సరిపోయినటువంటి ఆహారం తీసుకుంటే ఏ జబ్బు లేకుండా సంపూర్ణ ఆయుష్కాలం బతకొచ్చు. ఒకవేళ HIV ఉంటే అదే పెద్ద ఇదిగా మీరు భయపడొద్దు. పుష్టికరమైన ఆహారం తీసుకోండి, ప్రశాంతంగా బతికేయచ్చు. ఇంకా దానికి మించిన జబ్బులు చాలా ఉన్నాయి. కాకపోతే ఇది మీకు ఈజీగా అర్థమైందని చెప్తున్నాను దాన్ని. తల్లిదండ్రి ఇద్దరు ఊపిరితిత్తుల జబ్బు గలవారు అనుకో, పుట్టే బిడ్డ కూడా జబ్బు రావచ్చు పారంపర్యంగా. వాడికి తెలుసా వాడి సమస్య, ఆ సమస్యలో వాడి సంబంధం ఏమైనా ఉందా? వాడు అమాయకుడు, కానీ జబ్బు వచ్చింది. జబ్బు అంటూ వచ్చిందంటే ఆ లక్షణాలు వస్తాయా రావా? వాడికి కూడా ఆయాసం వచ్చింది, దగ్గు వచ్చింది, అవునా? మరి ఇప్పుడు వాని మీద నీ కోపం వచ్చిందా? ఆ పుట్టిన పసిబిడ్డ ఏ వ్యభిచారం చేశాడని వచ్చింది వానికి? అది ఏం సిగరెట్లు బీడీలు తాగాడని వాడికి నెమ్ము వచ్చింది? వాడికి ఏం తెలియదు, కానీ పితరులకు ఉంది, వాడికి వచ్చేసింది. వచ్చింది కనుక ఆ లక్షణాలు కనపరుస్తుంటాడు. కనపరిచినప్పుడు నీ కోపం వచ్చిద్దా, జాలేసిద్దా? పెద్దగా చెప్పండి, మైండ్ బాగున్న వాళ్ళందరూ చెప్పండి. కోపం వచ్చిద్దా, జాలేసిద్దా? అదే కనికరం, అదే జాలి మన మీద వచ్చింది ఆ కరుణామయుడికి, ఆ జీవంగల దేవుడికి వచ్చింది.